కేసీఆర్ కేటీఆర్ దొంగ మాటలతోటి కేటీఆర్ వాస్తవానికి రైతుల మీద దీక్షలు పెడుతున్నాడు. వాస్తవానికి దీక్షలు కరెక్ట్ కాదు. అయ్యా కేసీఆర్, మీ తండ్రి కేసీఆర్ పది సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా ఏ రైతుకు రుణమాఫీ పూర్తి చేసిండు? ఈరోజు congress గవర్నమెంట్ వచ్చి పద్నాలుగు నెలలు అవుతుంది. వాస్తవానికి హండ్రెడ్ హండ్రెడ్ల నైంటీ పర్సెంట్ రుణమాఫీ అయింది. కొంత పేర్లు చేంజ్, కొంతమంది రుణంలో క్లియర్గా కట్టలేకపోయేటాలకు వాళ్ళకు కొంతమంది కాలేదు మాట వాస్తవము. ఇంకోటి కూడా మన రైతు భరోసా కూడా ఎయిటీ పర్సెంట్ పూర్తి చేసిండ్రు. అదే రైతు బోనస్ కూడా ఒక ఒక క్వింటాలకు ఐదు వందల రూపాయల చొప్పున ఇలా తెలంగాణ మన తెలంగాణలో పండినటువంటి రైతులందరికీ కూడా బోనస్ వేస్తానంటే ఇది మామూలు విషయం కాదు. అయ్యా కేటీఆర్ గారు, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. నువ్వు మీ అయ్యా అందరినీ తెలంగాణ దోసుకున్నారు తప్ప ఏ ఒక్క రైతుకు కూడా మీరు న్యాయం చేయలేదు. మీరు ఎక్కడైతే రైతులకు న్యాయం చేసిందో ఈరోజు మేము ములుగు జిల్లా నుండి మీకు సవాల్ ఇస్తున్నాం, మీరు రాండి. ములుగు జిల్లాలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతమైన గోదావరి ప్రాంతమైన ఇప్పటి వరకు రైతులకు మునిగిన పొలాలకు, వరద కొట్టుకుపోయిన పొలాలకు కానీ ఏ ఒక్క రూపాయన్నా మీరు ఇచ్చిండ్రా? ఈరోజు మన రేవంత్ రెడ్డి గారి సీఎం ఆధ్వర్యంలో వాస్తవానికి రైతుల మీద ఇస్తున్నటువంటి ఎన్నో వస్తున్నాయి. కాకపోతే ఎక్కడెక్కడైతే బ్యాంకర్స్ కానీ అక్కడక్కడ ఆఫీసర్స్లో కానీ నేమ్స్ కరెక్ట్ లేక మీ ప్రభుత్వం చేసినటువంటి మోసంలో రైతులకు పాస్బుక్లు రాక కొంతమంది రైతులు వాస్తవం కష్టపడుతున్నమాట వాస్తవమే. మీ అయ్యా ధరణి పేరుతోటి కోట్లు దోసుకొని ఆ ల్యాండ్ తీసుకున్నారు తప్ప రైతుల కాడికి వచ్చేసరికి వన్ పర్సెంట్ కూడా న్యాయం చేయలేదు. ఈ రోజులో ఈ రోజు వాస్తవానికి భూమాత రావంగానే ఒక రెండు నెలల్లో చూడు రైతులకు పాస్బుక్లు ఇచ్చి రైతుల ఆనంద ఉత్సవాలు మేము చూస్తామని కూడా కోరుకుంటున్నాం. వాస్తవానికి కూడా మీ తండ్రి పది సంవత్సరాల నాడు మీరు కూడా క్యాబినెట్ మినిస్టర్ పది సంవత్సరాల నాడు ఏ రోజు రైతు కొరకు మాట్లాడుకున్నారా? ఖమ్మంలో రైతులకు కూడా మీరు బేడీలు వేసుకొని పోతా అంటే జైల్లో పంపిన సందర్భం మీ ప్రభుత్వంలో ఉంది. ఇలా మా ప్రభుత్వం వచ్చినాక వాస్తవానికి రైతులు ఆనందంగా ఉన్నారు. అది మీరు కనిపెట్టుకోవాలి. అధికారం అయిందని పిచ్చిలేసి పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నారు తప్ప మీరు వాస్తవానికి కూడా నిజమైన రైతులు ఎక్కడ కూడా బాధపడతలేరు. ఇక్కడ బాధపడ్డారు అంటే కేటీఆర్, కేసీఆర్ లాంటి harish rao లాంటి మీ కార్యకర్తలే రచ్చరచ్చ చేస్తున్నారు తప్ప వాస్తవానికి కూడా ఎక్కడ కూడా రైతులు ఆనందంగా ఉన్నారు. కొంత మాట వాస్తవం ఏంటంటే మీ ప్రభుత్వంలో పాస్బుక్లు రాలేదు, అప్పుడున్నటువంటి కొంతమంది రైతులకు కూడా రుణమాఫీ కావచ్చు. కానీ ఇప్పుడు ఏదైతే ఒరిజినల్ రైతులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ హండ్రెడ్ పర్సెంట్ రైతు రుణమాఫీ అయింది. రైతు భరోసా, రైతు ఐదు వందల బోనస్ కూడా వచ్చింది. మీరు కే కేసీఆర్ గారు ఎప్పుడు నిరంతరం లేవంగానే రేవంత్ రెడ్డిని మాట్లాడడం తప్ప మీకు వేరే పని లేదు. మీ దమ్ము ధైర్యం ఉంటే కూడా ఇందిరమ్మ ఇండ్లు ఎంతమంది పేదోళ్ళకి ఇచ్చిండ్లు? ఒకవేళ రేషన్ కార్డులు ఉన్నాయి, పది సంవత్సరాలకు ఏ ఒక్కరికన్నా రేషన్ కార్డు ఇచ్చిండ్లా? ఓకే, అదే అనుకుంటాను. ముసలోళ్ళు చచ్చిపోతే కూడా వితంతుల పింఛన్లు ఇచ్చిండ్లా? ఇవాళ పది సంవత్సరాలలో కూడా ఏ కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఎంతెంత మందికి మీరు ఈ పింఛన్లు ఇచ్చిల్లో మేము చర్చకు రెడీ. మీరు ఏ రోజైతే అంటున్న పది సంవత్సరాలు కూడా వితంతులు రోడ్ల మీద పడ్డారు. ఇలా మా గవర్నమెంట్ రాగానే రేషన్ కార్డులు ఇస్తున్నాం. అదే రేషన్ కార్డుల ద్వారా ఏదైతే వితంతులు ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ వితంతుల పింఛన్లు కూడా ఇచ్చేటట్టు కూడా మా గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు, మా సీతక్క గారి చొరవతోటి కూడా చేస్తారని కూడా కోరుకుంటున్నాం. మీరు పిచ్చి కూతలు మానేసి ఎప్పుడైతే రైతుల పరంగా కానీ గవర్నమెంట్ పరంగా కానీ మీరు ఆలోచన చేయండి. పది సంవత్సరాలు ఉన్నారు, ఎస్సీలకు మూడు ఎకరాలు అన్నారు. ఎక్కడైతే మూడు ఎకరాలు ఇచ్చిందా? ఎస్సీ ముఖ్యమంత్రి మీ అయ్యా అన్నాడు, ఎక్కడన్నా ఇచ్చిండా? ఏ రోజు అయినా కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. రెచ్చగొట్టే మాటలు మానేసి రైతులకు కూడా కానీ వ్యవసాయ కూలీలకు కానీ మీరు బాగా అర్థం చేసుకొని రెచ్చగొట్టుకుంటాం మేము ఏదో కాలం గడుపుతుంటే కాదు, మీ పరిపాలన మీద యూత్ యువకులు అందరూ కూడా ఏ ఒక్కటి కూడా నోటిఫికేషన్ ఇచ్చిందా? ఇలా మా గవర్నమెంట్ వచ్చినాక యాభై మూడు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిందంటే అది మా గవర్నమెంట్, మా రేవంత్ రెడ్డి గారి చొరవతోటి అని కూడా ఆనందంగా ఉన్నారు. మీరు బాగా గుర్తుపెట్టుకొని స్టూడెంట్ స్టూడెంట్ రెచ్చగొట్టుడు, ఓట్లు మార్చుకుడు తప్ప ఏ రోజు కూడా ఓటర్స్ మీ దిక్కు లేకుండా చేస్తున్నారు. బీజేపీకి కూడా లోపల ఒప్పందం చేసుకొని బీజేపీని హైలైట్ చేయాలి. ఎట్లాగో మీ ప్రభుత్వం రాదు, ఇక మా పని అయిపోయింది, ఎట్లాగో దీన్ని బాగా అల్టరేట్ చేయకుంటే మేము ఎక్కడైతే జైలుకు పోతామో ఎక్కడైతే ఉంటామో అని మాట్లాడుతున్నారు తప్ప ఖబర్దార్ కేటీఆర్, కేసీఆర్, harish rao మీ మూడు కుటుంబాలు ఎలక్షన్లు పది పది సంవత్సరాల కింది మీ ఆస్తులన్నీ ఇప్పుడు మీ ఆస్తులన్నో గ్రహించండి మీరు. అంతే తప్ప లేనిపోని మాటలు చెప్పి congress గవర్నమెంట్ను లేవంగానే congress గవర్నమెంట్నే మీరు తిట్టుడు తప్ప వేరే ఎక్కడన్నా ఉందా? ఒకవేళ గుర్తుపెట్టుకోండి, ఇలా మహిళలు కూడా ఉచిత బస్ సౌకర్యం కొరకు ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది మహిళలకు మన సంతోషంగా తిరుగుతున్నారో ఆలోచించండి. ఇవాళ.